తమిళ స్టార్ హీరో అజిత్ నటించిన yenthavadu gani, viswasam వంటి సినిమాలతో అజిత్ కూతురిగా నటించిన anikha surendran మనందరికీ సుపరిచితమే. తెలుగు ప్రేక్షకులకు ఆ సినిమాల ద్వారా పరిచయమై తన చక్కని నటనతో ఎంతో గుర్తింపే సంపాదించుకుంది. ఇక హీరోయిన్ గా ఇప్పుడిప్పుడే తిను అవకాశాల కోసం ఫోటోషూట్స్ ని కూడా చేయించుకుంటోందట. ఇలా మొత్తానికి త్వరలోనే tollywood హీరోయిన్ గా కనిపించబోతున్నట్లు సమాచారం. malayalam లో చాలా మంచి సక్సెస్ అందుకున్న కప్పెల్లా సినిమా రీమేక్ లో ఈమె కనిపించబోతోంది. ప్రస్తుతం అయితే ఈ సినిమా షూటింగ్ కూడా మొదలైపోయినట్లు సమాచారం. ఇక నూతన దర్శకుడిగా పరిచయం కాబోతున్నాడు చౌదరి చంద్రశేఖర్ తి రమేష్. ఈ సినిమాను సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. ఇందులో సిద్ధు జొన్నలగడ్డ, కైతి, అర్జున్ దాస్ కీలక పాత్రల్లో కనిపించబోతున్నట్లు సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.